పదో తరగతిలో గత ఏడాది కంటే మెరుగైన ఫలితాలు సాధించేందుకు విద్యాశాఖ అధికారులు కృషి చేస్తున్నారని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ దురిశెట్టి అనుదీప్ తెలిపారు. హైదరాబాద్ గన్ ఫౌండ్రీలోని మహబూబియా ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఎస్బీఐ ఆధ్వర్యంలో 5 లక్షలు విలువ చేసే సైకిళ్లను కలెక్టర్ విద్యార్థులకు అందజేశారు. విద్యార్థులు మెరుగైన ఫలితాల కోసం ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. పరీక్షల సమయంలో పౌష్టికరంగా ఉండేందుకు ప్రభుత్వం స్నాక్స్ కోసం నిధులు కేటాయించిందన్నారు. ఈ సందర్భంగా 10వ తరగతి పరీక్షలకు ఎలా సన్నద్ధం కావాలనే అంశంలో విద్యార్థులకు కలెక్టర్ సూచించారు.
దూరం నుంచి స్కూల్కి వచ్చే వాళ్ళని ఐడెంటిఫై చేసి బైసికల్స్ డిస్ట్రిబ్యూట్ చేసినాము. తద్వారా వారికి రోజు వెళ్తూ వచ్చే కమ్యూట్ ఈజీగా అయ్యే విధంగా డిస్ట్రిబ్యూట్ చేసినాము. మనకి బోర్డ్ ఎగ్జామ్స్ కూడా మార్చ్ 21 నుంచి మొదలవుతూ ఉన్నాయి. దానికి కూడా జిల్లాలో అన్ని స్కూల్స్లో కూడా స్పెషల్ క్లాసెస్ నిర్వహిస్తూ ఉన్నాం. ప్రభుత్వం తరఫు నుంచి ఫండ్స్ కూడా శాంక్షన్ అయినాయి స్పెషల్ వారికి ఈవినింగ్ స్నాక్స్ కొరకు. పోయిన సంవత్సరం కంటే కూడా మంచి ఉత్తీర్ణత సాధించే విధంగా విద్యాశాఖ ముందుకు వెళ్తూ ఉంది. లాస్ట్ టైం కన్నా కూడా మెరుగైన రిజల్ట్ తీసుకొచ్చే విధంగా పనిచేస్తాం.